నమ్మకాలు ఎంత గొప్పవంటే నమ్మకాలతో ఆలోచనలే కాదు, దేవస్థానాలు, వాటి పేర్లు, అక్కడున్న ఆచారాలు కూడా మారిపోతాయి. ఏంటి నమ్మరా? అయితే ఈ కథనం వినండి. దాదాపు 2008 వరకు భైరవవాకగా ఉన్న సింహాచల క్షేత్ర అనుబంధ దేవస్థానం 2010 తర్వాత భైరవకోనగా ఎలా మారింది? సింహాచల క్షేత్రానికి దగ్గరలోనే ఉన్న విశాఖవాసులకే తెలియని ఈ క్షేత్రాన్ని ఎక్కడో ఒరిస్సా సరిహద్దుల్లో ఉన్న బరంపురం, ఇచ్చాపురం, సోంపేట, శ్రీకాకుళం వాసులే, అది కూడా కేవలం శనివారం మాత్రమే దర్శించుకునే ఈ క్షేత్రాన్ని నేడు విశాఖవాసులే కాక అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, విజయవాడ నుంచి కూడా ఎక్కువగా భక్తులు తండోపతండాలుగా ప్రతి అమావాస్యకి ఎందుకు వస్తూ ఉన్నారు? మొన్నటి వరకు ఈ దేవునికి గుడి ఉండకూడదని, ఈ దేవుని వద్దకు భక్తులు నడిచే వెళ్ళాలని, ఈ దేవునికి భక్తులు అమృత కలశం మాత్రమే సమర్పించాలని, ఇక్కడ సమర్పించిన ప్రసాదాన్ని వెనక్కి తీసుకువెళ్ళకూడదని ఉన్న నియమాలు ఒక్కసారిగా మారిపోయాయి. పైగా ప్రతి అమావాస్యకి ఇక్కడ గుమ్మడికాయలో నువ్వుల నూనె పోసి 100 ఒత్తుల దీపాలను వెలిగించాలనే కొత్త నియమం ఎలా వచ్చింది? దాదాపు ఒక్క అమావాస్య రోజు కొన్ని వేల గుమ్మడికాయలతో అక్కడ దీపాలు పెడుతూ ఉన్నారు. అలాగే వందల కేజీల కళ్ళ ఉప్పు ఇక్కడ నేలపైన వేస్తూ ఉన్నారు. ఒకప్పుడు పెద్దగా రాబడి లేదని దేవస్థానం దీనిని వేలం వేసి కేవలం ఏడాదికి 1-2 లక్షల రూపాయలకే పాటదారునికి అప్పగించిన విధానం ఉండేది. కానీ ఆచారాలు మారిన తరువాత అదే పాట దాదాపు 20 నుంచి 30 లక్షల వరకు కూడా వెళ్ళటం జరిగింది. మారిన ఆచారాలతో వస్తున్న ఆదాయాన్ని చూసి వేలం పాటదారులు ఎంతకైనా తగ్గకుండా పాట పాడేస్తూ ఉన్నారు. ఆచారం మారకముందు దేవస్థానానికి సంబంధించి అక్కడ ఒక హుండీ మాత్రమే ఉండేది. ఈ గుడికి భక్తులు వెళ్లే దారి ఏమాత్రం బాగుండేది కాదు. మరి ఇలాంటి క్షేత్రానికి ఇప్పుడు ఆదాయం ఎలా పెరిగింది? ఎందుకు పెరిగింది? భక్తుల నమ్మకాలు దేవుడి ఆదాయాన్ని ఎలా పెంచుతాయన్న విషయాన్ని ఈ సందర్భంలో మనం తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న కథనాల ప్రకారం చూస్తే పురాణ కాలంలో కృతాయుగంలో ప్రహ్లాదుడు సింహాచల క్షేత్రంలోని సింహాద్రినాథుని ఆలయాన్ని, ఇప్పుడున్న గర్భాలయాన్ని కట్టించి పూజాధికాల కోసం అక్కడ భైరవుడు అనే అర్చకుడిని నియమించారని, ప్రహ్లాదుని జీవితకాలంలో ఈ గుడి వర్ధిల్లిందని, అతని తదనంతరం ఈ గుడిని పట్టించుకున్నవారు లేక భైరవునికి భుక్తి దొరకని స్థితిలో బాటసారులను అడ్డగించి దోచుకునేవాడని, ఆ తెచ్చిన డబ్బులతో స్వామికి నైవేద్యం సమర్పించడాన్ని చూసి స్వామి అతన్ని రాక్షసుడు కమ్మని శపించాడని, జరగక చేసిన తప్పు మన్నించమంటే స్వామి శాంతించి కలియుగాంతం వరకు నాకు కనిపించకు, నా దర్శనానికి వచ్చిన వారు ముందుగా నిన్ను దర్శించుకుంటారు, ఇన్నాళ్ళు నాకు సేవ చేసిన ఫలితంగా నీకు వరాలు అనుగ్రహించే శక్తి ఉంటుంది, కానీ నీకు రాక్షస గుణాలు లేకున్నా రాక్షస జీవన విధానంలోనే జీవించాలి అని నియమం పెట్టారట. ఆనాటి నుంచి భైరవుడు సింహాచలం పక్కనున్న కంబాలకొండ లోయలో భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారట. రాక్షసునికి గుడి ఉండదు కనుక ఈయనకు గుడి లేదు. రాక్షసునికి ఇచ్చింది తిరిగి ఇవ్వడు కనుక భైరవుడికి తెచ్చిన అమృత కలశం తిరిగి తీసుకుపోకూడదు అనే నియమం ఉందని పూర్వీకులు చెప్పేవారు. అది పుక్కిట పురాణం అయినా కావచ్చు, కానీ మొన్నటి వరకు ఉన్న ఆచారానికి సారూప్యత కలిగి ఉంది. అలాగే మరో కథనం ఏమిటంటే సింహాచల క్షేత్రానికి క్షేత్రపాలకుడు కొండపైన త్రిపురాంతక స్వామి అయితే కొండ దిగువ క్షేత్రపాలకుడు భైరవ స్వామి. సింహాద్రి అప్పన్న కొండ ఎక్కే ముందు భైరవుని అనుమతి తీసుకుని వెళ్తే యాత్ర సంపూర్ణమవుతుందని మరో కథనం కూడా ఉంది. ఇవి కాకుండా చరిత్ర కోణంలో చూస్తే మొఘల్ రాజుల టైంలో అప్పటి విజయనగర రాజులు విశాఖపట్నం వెళ్లేందుకు ఇదే దారని, పద్మనాభం సొంట్యం దగ్గర నీలకుండీలు ఇప్పటి భైరవకోన దారిలో విశ్రాంతి ప్రదేశాలుగా ఉండేవని, రాజులతో పాటు ఈ దారిలో విశాఖపట్నం వెళ్లే సామాన్యులు సైతం కొండకి వెళ్లి స్వామిని దర్శించుకోలేని పరిస్థితుల్లో ఇక్కడే స్వామి దర్శనం చేసుకునేలా విజయనగర రాజులే ఇక్కడ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారని మరికొందరు అంటారు. అయితే 2008కి ముందు ఇక్కడికి ఈ పరిసర గ్రామస్తులు అలాగే ఒరిస్సా శ్రీకాకుళం వాసులే ఎక్కువగా వచ్చేవారు. ఎప్పుడైతే ఒక టీవీ మాధ్యమంలో కాలభైరవుని గుమ్మడికాయలో దీపం పెడితే కష్టాలు తీరుతాయని ఒక స్వామీజీ చెప్పిన మాట ఈ భైరవ స్వామి క్షేత్రాన్ని కాలభైరవ క్షేత్రంగా మార్చిందని స్థానికులు చెబుతున్నారు. అంతకుముందు ఈ ప్రదేశాన్ని భైరవ వాకగా పిలిచేవారని అంటున్నారు. చరిత్ర ప్రకారం చూస్తే హనుమంతవాక, గాజువాక, ఈ భైరవవాక ఈ పేర్లన్నీ కూడా ఎక్కడైతే వాగులు ప్రవహిస్తూ ఉండేవో వాటిని వాక అనే పేరుతో పిలిచేవారని, అలా ఏర్పడినవే హనుమంతవాక, గాజువాక లాంటివని, కొండల మధ్యలో ఉన్న ఈ ప్రదేశంలో కూడా నిత్యం నీరు ప్రవహిస్తూ ఉండేది కనుక దీనిని కూడా భైరవవాక అంటారని విద్యావేత్తలు చెప్తున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కేవలం వ్యక్తులకే కాదు ప్రాంతాలకు, క్షేత్రాలకు కూడా గ్రహస్థితి అనుకూలించటం అనేది ఉంటుందని, దాని ప్రకారమే కొన్ని క్షేత్రాలు స్తబ్దుగా ఉండిపోవటం, మరికొన్ని క్షేత్రాలు అత్యద్భుతంగా వెలుగొందటం జరుగుతుందని, అలాగే కేరళలోని అనంత పద్మనాభ స్వామి గుడిని ఉదాహరిస్తూ ఇప్పుడు ఈ భైరవవాక క్షేత్రానికి కూడా గ్రహస్థితుల ప్రకారం వెలుగొందే అదృష్టం వచ్చిందేమో అని ఓ పండితుడు అంటున్నారు. నమ్మకం అండి, నమ్మకం ఏదైనా చేస్తుంది. నమ్మకమే మనిషినైనా దేవుడిని చేస్తుంది. ఆ నమ్మకమే ఈరోజు భైరవుడి స్వామికి డబ్బు తెస్తుంది అని మెట్ట వేదాంతం చెప్పాడు ఓ సామాన్య ఆటోవాలా. ఎస్, ఇదే నిజం.
మనిషి తన జీవన అభివృద్ధి కోరుకునే మార్గంలో నమ్మకం అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. అలా నమ్మకం వలన ఏర్పడినవే మతాలు, దైవాలు, క్షేత్రాలు. హాని చేయకుండా మనిషిని అభివృద్ధి పదం వైపు ఆత్మవిశ్వాసంతో నడిపే ఏ నమ్మకమైనా మంచిదే. ఏదేమైనా భైరవకోనగా మారిన ఈ భైరవవాక సింహాచల క్షేత్రానికి మరింత ఎక్కువ ఆదాయాన్ని సమకూర్చటం ఆనందదాయకం. ఎందుకంటే సింహాచల దేవస్థానం ఆధ్వర్యంలో అనేక రకాలైన సేవా కార్యక్రమాలు నిత్యము జరుగుతూనే ఉన్నాయి. వాటికి ఇప్పుడు తన వంతు చేయూతనందిస్తోంది ఈ భైరవకోన.